సరే.
జాగృతి నవంబర్ 24 సంచిక నుంచి చిత్రగుప్తుని కథ క్లుప్తంగా, ఆ గుడుల చిట్ట కూడా తెలుసుకుందాం. భారతదేశంలో దాదాపు 12 రాష్ట్రాలలో చిత్రగుప్తుని పురాతన ఆలయాలు ఉన్నాయి. లలితాదిత్య ముక్తాపీడ, ఇది కాశ్మీర్. ఆయన పాల వంశం, చాళుక్య అంటే ముక్తాపీడ, అలాగే పాలవంశం, అలాగే చాళుక్య వంశం, శాతవాహన వంశం, చందేల వంశం, పల్లవ, అలాగే చోళ రాజవంశాలు. వీళ్ళందరూ కూడా చిత్రగుప్తుని ఆలయాలు నిర్మించారన్నమాట. చిత్రగుప్తుని జననం చాలా విచిత్రమైనది ఒకటి. ఒకసారి శివుడు పార్వతి జనుల పాపపుణ్యాల జాబితా రాయవలసిన అవసరం ఉందని అనుకున్నారట. ఆ సమయంలో శివుడు బంగార పళ్ళెం మీద ఇంద్రధనస్సు బొమ్మ గీశాడట. దీనికి ప్రాణం పోయాలని కోరిందట అమ్మవారు. అలా ప్రాణం పోసుకున్నవాడే చిత్రగుప్తుడు. చిత్రము నుండి పుట్టడమే ఆయన జన్మరహస్యం, అందుకనే చిత్రగుప్తుడు అన్నారు. మరి ఇంద్రధనస్సు బొమ్మ గీస్తే ఆమె ప్రాణం పోయమంది అమ్మవారు, అయ్యవారు దానికి ప్రాణం పోశాడు. అప్పుడు చిత్రగుప్తుడు పుట్టాడు. ఇది ఆయన జన్మరహస్యం. అలా చిత్రగుప్తుడు అయ్యాడు. మరొక కథ కూడా ఉంది. తనకు పని భారం పెరుగుతుందని, తనకు ఒక సహాయకుడు కావాలని యముడు శివుడిని వేడుకున్నాడట. శివుడు ఈ విషయం బ్రహ్మకు తెలియజేశాడు. సృష్టికర్త బ్రహ్మ సూర్యుడిలోనే మరొక జ్వాలను సృష్టించాడట. అదే ఒక కన్యగా రూపుదిద్దుకుంది. అంటే సూర్యుడి నుంచి వచ్చిన జ్వాల ఒక కన్యగా రూపుదిద్దుకుంది. ఆమె పేరు నీలాదేవి. సూర్యుడికి ఈ నీలాదేవికి జన్మించిన సంతానమే చిత్రగుప్తుడు. ఇతడు పుట్టుకతోనే ఎడమ చేతిలో పుస్తకం, కుడి చేతిలో బలపంతో ఉన్నాడు. అయితే ఇట 2-3 కథలు ఉంటే, ఒక జన్మకి 2-3 కథలు ఉంటే ఏమైనా వినదగ్గవేనా, విశ్వసించదగ్గవేనా అని మనకు ఒక సందేహం వస్తుంది. ఈ సందేహానికి మన పెద్దలు ఏం చెప్పారంటే, నిరుడు అన్ని కాలాలు వచ్చినాయి, వేసవికాలం, శీతాకాలం, వర్షాకాలం. ఈ ఏడు వేసవికాలం, శీతాకాలం, వర్షాకాలాలు వస్తాయి కదా. మరి నిరుడు వర్షాకాలం సమయంలో నిరుడు ఒక రోజున ఎంత వాన పడిందో అంతే వాన ఈ రోజు అదే వర్షాకాలంలో అదే రోజున అంత వాన పడుతుందా? పడదు కదా, మారుతుంది కదా. మారొచ్చు, అసలు పడకపోవచ్చు. అంటే అప్పుడు అంత వాన పడింది కదా, ఇవాళ ఇంత వాన ఎందుకు పడలేదు అని మనం అంటామా? మనం. అలాగే ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క రకంగా ఈ జన్మలు జరుగుతుంటాయి అన్నమాట. అందుకనే ఒక కథ 2 రకాల కథలు ఉంటే అది ఒక కల్పంలో జరిగిందై ఉండొచ్చు, ఇది ఒక కల్పంలో జరిగిందై ఉండొచ్చు అని మనకి పెద్దలు మన సంశయాన్ని తొలగించారు ఒక చోట.
కాబట్టి ఇక్కడ ఈయన పుట్టుకతోనే ఎడం చేతిలో పుస్తకం, కుడి చేతిలో బలపంతో ఉన్నాడు. ఇక ఆయన ఆలయాలు మూడు చోట్ల ఒక్కసారి తెలుసుకుందాం. ఖజురహోలో మధ్యప్రదేశ్లో ఉంది. చాలా గొప్ప ఆలయం, పెద్ద ఆలయం ఇది. ఇక్కడ దేవి జగదాంబ ఆలయానికి ఉత్తరంగా చిత్రగుప్తుని అద్భుత దేవాలయం ఉంది. చాలా చక్కగా ఉంది. చిన్న ఫోటో ఇచ్చాడు, మరి ఇది చాలా గొప్పగా ఉంది దేవాలయం. మీకు చూపించినా ఇది శాంతం కనపడదేమని చూపించడంలా. దీని నిర్మాణం ఫిబ్రవరి 23, 1023న చందేలా వంశీకులు పూర్తి చేశారు ఈ చిత్రగుప్తుడి ఆలయాన్ని. శివరాత్రికి ఈ ఆలయంలో ప్రాణప్రతిష్ఠ జరిగినట్టు శిలాశాసనం ద్వారా తెలుస్తోంది. ఖజురహో ఆలయాలకు నిలయం. మధ్యప్రదేశ్లో ఖజురహో అంటేనే ఆలయాలన్నీ. వీటిని పశ్చిమ, తూర్పు, దక్షిణ ఆలయాలుగా అంటే ఎక్కువ ఆలయాలు ఉన్నాయి కాబట్టి తూర్పు ప్రాంతంలో ఉన్నాయి, దక్షిణంలో ఉన్నాయి, పడమరలో ఉన్నాయి, ఇలా విభజన చేసుకుంటారు చూడటానికి వీరుగా. ఇందులో పశ్చిమ ఆలయాలలో చిత్రగుప్త ఆలయానికి ఎంతో ఖ్యాతి ఉంది. కానీ ఇందులో సప్తాశ్వరథ మారుడైనటువంటి సూర్యదేవుడు కూడా ఉన్నాడు. సూర్యదేవుడే ఉంటాడు. జబల్పూర్లో కూడా చిత్రగుప్తునికి ఆలయం ఉంది. ఖజురహోలో ఉంది మధ్యప్రదేశ్లో, అలాగే జబల్పూర్లో కూడా, అది మధ్యప్రదేశ్లో, అక్కడ కూడా చిత్రగుప్తుడికి ఆలయం ఉంది. ఇక పట్నా బీహార్లోది ఇది. నౌజర్ ఘాట్లో ఈ ఆలయం ఉంది. అంటే పట్నాలో నౌజర్ ఘాట్ అనేది ఒక ప్రాంతం, అక్కడ ఉందన్నమాట. ఎంతో పురాతన చరిత్ర కలిగిన ఆలయం ఇది. దీనినే కాయస్థధామం అంటారు. అంటే కాయస్థ వంశజులు దీన్ని నిర్మించారనమాట. ఈ కాయస్థ వంశజులే చిత్రగుప్తుడిని తమ కులదేవతగా భావిస్తారు. అందుకనే వాళ్ళ చేత నిర్మించబడింది ఇది. ఇది నల్ల బస్లాత్ రాతితో 16వ శతాబ్దంలో చెక్కిన మూల విరాట్ ఇక్కడే ఉంది. రాజస్థాన్లోని ఆల్వార్లోనూ చిత్రగుప్తుని ఆలయం ఉంది. ఆల్వార్లో కూడా, రాజస్థాన్లో కూడా 2 చోట్ల ఉందన్నమాట. కాయస్థ వంశస్థుల చేత అవి నిర్మించబడ్డాయి. కాయస్థ వంశస్థులు వాళ్ళ కులదేవతగా భావిస్తారు కాబట్టి వాళ్ళే నిర్మించారు. ఇక కంచి, తమిళనాడులో కంచిలోని చిత్రగుప్త లేదా చిత్రగుప్త స్వామి ఆలయం చోళుల కాలం నాటిది. ఇక్కడ కూడా ఒక చేతిలో కలం, మరో చేతిలో పుస్తకంతో ఆయన దర్శనమిస్తాడు. భార్య కర్ణికాంబాలతో ఇక్కడ చిత్రగుప్తుడు వెలిశాడు. ఆయన భార్య పేరు కర్ణికాంబ. మధురైలో కూడా చిత్రగుప్తుని ఆలయం ఉంది. కంచిలో ఉంది, మధురైలో ఉంది, అక్కడ 2 చోట్ల. ఇక హైదరాబాద్, మ్యూట్లో పెట్టండి, తర్వాత మాట్లాడదాం. హైదరాబాద్ ఈ తెలంగాణలో ఉప్పుగూడలో ఉంది. నగరంలోనే ఉప్పుగూడ అని ఉంది ఒక ప్రాంతం హైదరాబాద్లో, అందులో ఉంది. నల్లవాగు శ్మశాన వాటిక దగ్గర ఈ గుడిని నిర్మించారు. అంటే ఉప్పుగూడ దగ్గర నల్లవాగు ఉందన్నమాట. దాని దగ్గర ఆ నల్లవాగు శ్మశాన వాటిక అంటారట, దాని దగ్గర నిర్మించారు ఈ గుడి. దీనికి 400 సంవత్సరాల చరిత్ర ఉంది. నిజాం దగ్గర లేఖకులు లేదా గణికులుగా పనిచేసిన కాయస్థులు ఈ ఆలయాన్ని 18వ శతాబ్దంలో నిర్మించారు. ఎందుకంటే కాయస్థ కులానికి కులదేవతని కూడా ఇందాక చెప్పుకున్నాం కదా, బీహార్లో ఉన్న పాట్నాలో వాళ్ళు నిర్మించారని. అందుకని వాళ్ళు ఇక్కడ రాజా కిషన్ ప్రసాద్ అనే ఆయన దీన్ని అభివృద్ధి చేశాడు. ప్రతి బుధవారం ఇక్కడ ఘనంగా పూజలు జరుగుతాయి. వీటికి పలు రాష్ట్రాల నుంచి భక్తులు హాజరవుతూ ఉంటారు. చిత్రగుప్తునికి ఇద్దరు భార్యలు, 12 మంది సంతానం అని ఇక్కడ గుడిలో చెప్తారు. ఆయన వాహనం తాబేలు. ఇక్కడ ఆలయంలో ఉండే తాబేలు విగ్రహాన్ని కూడా భక్తులు పూజిస్తారు. 3.5 ఎకరాలలో విశాలంగా నిర్మించిన గుడి ఇది. ఇలా చిత్రగుప్తుడికి దేశం మొత్తంలో 12 ఆలయాలు ఉంటే ఎవరికి యముని సహాయకునికి యముడికి ఒకే ఆలయం ఉంది. ఇది మనం తెలుసుకున్నది. కాబట్టి స్వస్తి.